ఏంటే ఫీల్ అవుతున్నావా? చూసావా నీ రేంజ్ అదేనే. నా రేంజ్కి నిన్ను పెళ్లి చేసుకుంటానని ఎవ్వడూ అనుకోవడం లేదు. ఈ టైంలో మీ అన్న బాలుగాడుండుంటే, వాడుగాని ఆ మాట వినుంటే ఎంత బాగుండేదో.
రవి,
ఏ శృతి, పబ్లిక్ ఏరియా, నీకేదొచ్చినా పట్టుకోలేం.
అవును, నాకు ఏడుపు వచ్చినా సంతోషం వచ్చినా నిన్నే పట్టుకుంటా.
చాలాసేపు అయింది వచ్చి.
సారీ, ఒక పెద్ద సీన్ అంతా చెప్పాక ఆర్డర్ మార్చి అది ఈ రోజు టెలికాస్ట్ కాదని ఇవాళ మళ్ళీ ఒక కొత్త సీన్ చెప్పించారు, అందుకే లేట్ అయింది. పైగా క్యాబ్ కూడా బుక్ అవ్వలేదు.
పర్లేదులే శృతి, ఇవాళ రెస్టారెంట్లో పెద్దగా పనేం లేదు, చెప్పేసే వచ్చాను.
ఇవాళ నీకు పనిలేదు కాబట్టి వచ్చావు, రేపు బిజీగా ఉంటే రాలేవు కదా. నా స్కూటీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది, వెళ్ళి తీసుకుందామంటే మీ ఆయన కొనివ్వలేరా అన్నట్టు మాట్లాడతారు, అందుకే అడగదలుచుకోలేదు.
స్కూటీ గురించి వదిలేసి నాకు వేరే మంచి థాట్ వచ్చింది.
ఏంటది? బస్ పాస్ తీసుకోమంటావా?
కాదు, మంచి కార్ తీసుకోవాలనే ఆలోచన వచ్చింది.
హే రియల్లీ? ఒకేసారి లాంగ్ జంప్ చేసావేంటి? ఇంత ధైర్యం ఎలా వచ్చింది?
ఇద్దరం సంపాదిస్తున్నాం, ఈఎంఐ ఇద్దరం కలిసి కట్టుకోవచ్చు కదా.
అఫ్ కోర్స్, కార్ అంటూ తీసుకోవడమే లేట్, దానికి కావాల్సినవి చూసుకోలేమా? కానీ నాకు డ్రైవింగ్ రాదే.
డ్రైవింగ్ పెద్ద సమస్య ఏం కాదు, అది నేను 10 డేస్లో నేర్పిస్తాను.
అయితే ఈ వీక్లోనే బుక్ చేద్దామా?
చేద్దాం. అది కూడా ఎక్కడో కాదు, మన మనోజ్ పనిచేసే కంపెనీలోనే బుక్ చేద్దాం. వాడు పెద్ద షోరూంలో చేస్తున్నాడు కదా.
ఎస్ ఎస్, మీ మనోజ్ అయితే బాలులా కాదు, కొంచెం డీసెంట్ గా ఉంటాడు, మనకి మాక్సిమం డిస్కౌంట్ ఇప్పిస్తాడు. రోహిణితో చెప్పి మాట్లాడిద్దాం.
వాడు కొంచెం సెల్ఫిష్గా ఉంటాడు, కానీ ఒక మంచి కారు సెలెక్ట్ చేస్తాడు.
కానీ ఒక కండిషన్.
ఏంటది?
నువ్వు నన్ను రోజు డ్రాప్ చేయాలి.
అప్పుడు నేనే డ్రాప్ చేయాలా?
పెళ్లికి ముందు డ్రాప్ చేయడానికి పరిగెత్తుకుంటూ వచ్చేవాడివి, అప్పుడే బోర్ కొట్టేశానా?
ఊరికే అన్నాను, కావాలంటే నువ్వే నన్ను డ్రాప్ చేయి.
వచ్చారా?
ఏం చేస్తున్నావు?
చూస్తున్నారుగా, అంటలు తోముతున్నాను.
అన్నీ నేలకేసి కొట్టు.
ఎందుకు?
అందరూ వస్తారు.
వస్తే
నేను వాళ్లతో కడిగిస్తాను.
రోజూ చేస్తూనే ఉన్నానుగా.
అందుకే రోజు అన్ని పనులు నీకే అప్పగిస్తున్నారు.
ఈ మధ్య నాకు పనులు ఎక్కువయ్యాయని చెప్పడం ఎక్కువైంది.
ఈ ఇంట్లో 4 రెళ్ళు 8 మంది ఉన్నావు. మా నాన్నను వదిలేస్తే మిగతా వాళ్ళకి ఏమైంది? వీళ్ళకి కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయిగా.
ఎవరి ప్లేట్లో తిన్నది?
ఎందుకు?
వాళ్ళని ఎత్తినేసి కొడతాను.
వదిలేయండి. ప్లేట్ పట్టుకోవడం కూడా రాదా?
నువ్వేగా వదిలేయండి అన్నావు.
ఈ విషయం వదిలేయండి అన్నాను.
అది అలాగే ఉంచు, ఎవరైనా అడిగితే నేనే ఎత్తేసానని చెప్పు.
మీరు వెళ్ళి కూర్చోండి, అన్నం చల్లారిపోతుంది. వేడివేడిగా వండి పెడతాను.
చిన్నప్పుడు మా అమ్మ నాకు చద్దన్నమే పెట్టేది. మా మనోజ్ గాడికి వేడివేడిగా వండి పెట్టేది.
బాధపడుతున్నారా?
లేదు, దానివల్ల నాకు చద్దన్నం అలవాటైంది. నాకు మంచే జరిగింది. మనోజ్ గాడి కన్నా నేనే బలంగా తయారయ్యాను.
వడ్డించేదా?
నేను ముందే చెప్పాను కదా బయట తినేసి వస్తానని. గొంతు కాస్త బాలేదు.
ఏమైంది?
కిచ్ కిచ్ మొదలైంది.
వేడి చేసినట్టుంది. పాలల్లో సొంటి మిరియాలు వేసి మరిగించి తీసుకొస్తాను, గొంతు బాగుంటుంది.
వద్దు, నువ్వురా, అవన్నీ అక్కడ పడేసి.
కొన్ని ఉన్నాయండి.
పొద్దున్నే తోముకోవచ్చుగా.
పొద్దున కూడా నేనే తోమాలి కదా, మీరు వెళ్ళండి, నేను నీళ్లు వేడి చేసి తీసుకొస్తాను.
సరే, తొందరగా రా. వేడి వేడి వేడి, కాలింది కాలింది బాబోయ్.
ఎక్కడా?
ఏంటి?
కాలు కాలిందా చేయి కాలిందా?
వేడి నీళ్ళని చెప్పాలి కదా.
చెప్పే తెచ్చాను కదా.
కింద చెప్తే చాలా, పైకొచ్చాక కూడా చెప్పాలి కదా.
ఇందాకే చెప్పిందని పైకొచ్చాక మర్చిపోతారని నాకేం తెలుసు. సర్లే, చల్లారాక తాగండి.
చల్లారాక ఏ నీళ్లు తాగినా ఒకటే. గొంతులో గరగర పోవాలని వేడి నీళ్లు తాగితే గొంతే పోయేలా చేసావు కదే.
మా కష్టాలన్నీ తీరిపోవాలని మా అమ్మ నాకు పెళ్లి చేస్తే ఇంకొక 100 కష్టాలు మొదలయ్యాయి. అబ్బా, కాళ్ళు ఆగుతున్నాయండి.
నాకేం నువ్వు చెప్పకు.
మీకు కాకుండా ఇంకెవరికి చెప్పుకోవాలి?
నేను నీకు ఎన్నిసార్లు చెప్పాను, ఇంట్లో నువ్వే ఉన్నావా? ఇంకో ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నారుగా. అన్ని పనులు నువ్వే చేయొద్దని ఎన్నిసార్లు చెప్పాను.
రోహిణి, శృతి పొద్దున్నే వెళ్తారు కదా.
పొద్దునేందుకు వెళ్తారు? నువ్వు వండింది తిన్నాకే వెళ్తారు. నీతో పాటు వంటలో సాయం చేయొచ్చు, అంట్లు తోమొచ్చు, కూరలు తరగొచ్చు. తిరిగొచ్చాక గదుల్లో దూరిపోయి తలుపేసుకోకుండా నీతో కలిసి పని చేయొచ్చు. పొద్దున్నే 5ంటికి లేచి పని మొదలు పెడితే రాత్రి 11 దాకా చేస్తూనే ఉంటావా? అన్ని పనులు నువ్వే చేస్తూ పోతే మా అమ్మ మా బామ్మ అయ్యేంత వరకు నీతో పనులు చేయిస్తూనే ఉంటుంది. ఇక్కడే కాదు, అన్ని చోట్ల అంతే. ఒకరి భారం మనం మోయడం మొదలు పెడితే బాగానే మోస్తున్నామని మిగతా వాళ్ళ భారం కూడా మన మీదే వేసి అలిసిపోయి ఆపేసిన రోజు అడ్డమైన మాటలు మాట్లాడతారు. అర్థమైందా?
నాకు అర్థమైంది. కానీ నేను పనిచేయటం మానేస్తే ఈ ఇంట్లో పని చేయటానికి ఎవ్వరూ ముందుకు రారు.
అలాగని ఇలా చాకిరీ చేస్తూనే ఉంటావా?
మనం బతకడానికి పని చేయాలి, కానీ పని చేయడానికే బతకూడదు.
ఇంత మంచి మాట ఎవరు చెప్పారు?
ఈ డ్రైవర్ బాలు చెప్పాడు.
మీకో విషయం తెలియడం లేదు. ఈ ఇంటి కోడళ్ళు శృతి, రోహిణి బయటకు వెళ్లి పనిచేసి డబ్బులు సంపాదిస్తున్నారు. అత్తయ్య వాళ్ళకి ఎప్పటికీ పని చెప్పదు.
తెలుసు, కొత్త కొత్త పనులు కనిపెట్టడంలో మా అమ్మ గొప్ప సైంటిస్ట్. ఇంతకు ముందు ఇంట్లో ఒక పని మనిషి పనిచేసేది. ఆవిడ మా అమ్మ దగ్గరే పనిచేసిందంటే ఎంత ఓర్పున్న మనిషో అర్థం చేసుకో. అలాంటి మనిషిని కూడా మా అమ్మ పని మాన్పించింది. ఎందుకో తెలుసా? నువ్వు కోడలుగా రావడం వల్ల. అంటే ఆవిడ దృష్టిలో నువ్వు జీతం భత్యం లేని పని మనిషితో సమానమే కదా. ఏయ్, ఎందుకు నవ్వుతున్నావు?
ఎక్కడైనా అత్త మీద తోడికోడళ్ళు చాడీలు చెప్తారు. ఇక్కడ నా మొగుడే వాళ్ళమ్మ గురించి చాడీలు చెప్తున్నాడు, అందుకే నవ్వొస్తోంది.
నేను చెప్పింది అబద్ధమా? నిజమే కదా?
మీరు చెప్పింది అబద్ధం కాకపోవచ్చు, కానీ నేను చెప్పేది నిజం. ఈ ఇంటి కోడలుగా ఈ ఇంట్లో అడుగు పెట్టాను. పుట్టిల్లు ఇప్పుడు నాకు చుట్టాలిల్లు. జీవితాంతం నేను ఈ ఇంట్లోనే ఉంటాను. ఇక్కడ అందర్నీ నా వాళ్లనే అనుకోవాలి. నా ఇంటి కోసం, నా వాళ్ల కోసం పనిచేస్తున్నాను అని సర్దుకుపోకపోతే మీలాగే ఆలోచించాల్సి వస్తుంది. నేనెందుకు చేయాలి అనే పంతం వస్తుంది. దాంతో ఇంట్లో చిచ్చు మొదలవుతుంది.
నువ్వు ఈ కాలంలో పుట్టాల్సిందని కాదే.
కానీ ఆ కాలంలో పుడితే మీరు నాకు భర్తగా దొరికేవారు కాదు.
సరే, తిన్నావా లేదా?
లేదు.
ఎందుకు? ఎవరు తినమని అడగలేదా?
ఎవరైనా ఏం వండి పెట్టాలో చెప్తారు, ఏం తిన్నావని ఎవరు అడుగుతారు?
ఇంతసేపు నేను చెప్పింది కూడా అదే. అందరూ నా వాళ్ళే అనుకో, తప్పులేదు. కానీ నీ గురించి కూడా నువ్వు పట్టించుకోవడం నేర్చుకో. నేను తీసుకొస్తాను, ఇక్కడే తిను.
వద్దండి, కాళ్ళు బాగా లాగుతున్నాయి, పడుకుంటాను.
తినకుండా పడుకో.
ఓపిక లేదండి.
తినిపించే ఓపిక నాకుందండి.
హే రంగులే, హే రంగులే, నీ రాకతో లోకమే రంగులై పొంగెనే.
నేనెప్పుడు నీతో పాటు ఉండను కదా. ఇంట్లో ఏం జరిగినా జరిగిన తర్వాతే తెలుస్తుంది. అది నాకు డౌట్ వచ్చి అడిగితేనే తెలుస్తుంది.
అదే ఇంట్లో మౌనిక ఉన్నప్పుడు మామ నిన్ను ఏమన్నా సరే ధైర్యంగా చెప్పేది.
అవునండి, నా కోసం మౌనిక చాలాసార్లు అత్తయ్యతో గొడవ పడింది.
మౌనికకి నువ్వంటే చాలా ఇష్టం. మళ్ళీ ఆ పార్లర్ అమ్మంటే ఇష్టం ఉండదు. అలాంటి అమాయకురాలికి, మంచిదానికి ఏంటో అలా జరిగింది.
మనం ఎంత అనుకున్నా ఏమీ చేయలేకపోయాం. మీరు ఎంత ఆపాలనుకున్నా లాభం లేకుండా పోయింది.
ఏమన్నా మాట్లాడదామంటే నా మీద కోపంతో వాడు మౌనికని ఏమంటాడో అని భయం. ఏం చేస్తాడులే అని డైరెక్ట్గా ఇంటికి వెళ్దామంటే మా నాన్న నన్నేమన్నా అంటాడేమోనని భయం. భయం అంటే ఏంటో తెలియని బాలు బంధాలకి భయపడతాడని ఈ మౌనిక పెళ్ళయ్యాకే తెలిసింది. నేను రోజంతా పనిలో ఉండి బయటంతా ఎంత కష్టపడ్డా ఇంటికి వస్తే మౌనికనే గుర్తొస్తుంది. చూడాలనుంది మీనా, చాలా ఉంది.
దానికి నా దగ్గర ఒక మంచి ఐడియా ఉంది.
ఉందా? ఏంటది?
మౌనిక పనిచేసే ఆఫీస్కి వెళ్ళి కలవండి.
అవును కదా, ఈ ఆలోచన నాకెందుకు రాలేదు?
మీకు కోపం వచ్చినంత వేగంగా ఆలోచించడం రాదు.
ఏంటి నాకా? నాకు ఆలోచన రాదా?
చూసారా, ఆ మాట అన్నానని ఎంత వేగంగా కోపం వచ్చిందో. ఈ కోపిష్టి మొగుడుతో నేను కాబట్టి వేగుతున్నాను.
ఏంటి నిన్ను? వద్దు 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 వద్దు.
అదేంటి?
ఎక్కడికి తీసుకెళ్ళడం లేదు. ఒకసారి రెస్టారెంట్కి తీసుకెళ్లాం. బాలుతో గొడవపడి 2 వేళ్లు విరగొట్టుకొని వచ్చాం. ఆ తర్వాత ఏవేవో సమస్యలు. లైఫ్ చాలా బోర్గా ఉంది మనోజ్. ఏదైనా సినిమాకి వెళ్దామా?
నాకు నిన్ను బయటికి తీసుకెళ్లాలనే ఉంది రోహిణి, కానీ మా బాస్ నాకు కంపెనీతో డీల్ చేయమని చెప్పాడు. ఇవాళ కంపల్సరీ వెళ్ళాలి.
అడక్కడక్క అడిగితే ఏదో ఒక సాకు చెప్తాం. సర్లే, నీకు జాబ్ ముఖ్యం, క్యారీ ఆన్. Aunty, aunty.
ఏంటమ్మా?
నేను పార్లర్కి బయలుదేరుతున్నాను ఆంటీ.
రోజు పార్లర్ ఏంటమ్మా? నువ్వు కూడా సరదాగా ఏ సినిమాకో షికారుకో వెళ్ళొచ్చు కదా.
అరే, నేను అదే అడిగాను ఆంటీ. మనోజ్కేదో ఇంపార్టెంట్ పనుందంట.
అవునమ్మా.
మనోజ్ అంత ముఖ్యమైన పనుందా నాన్నా?
అమ్మా, అంటే ఉంటుంది కదమ్మా మరి.
పర్లేదులేండి ఆంటీ, జాబ్ ముఖ్యం. అది గాని పోయిందంటే బాలు మమ్మల్ని మామూలుగా ఆడుకోడు. వెళ్ళొస్తానాంటీ.
సరేనమ్మా.
టైంకి లంచ్ చేయి మనోజ్.
బాయ్.
అమ్మా! ఏమైందమ్మా? నేనేం చేశాను?
ఒక తండ్రికి కొడుగ్గా పనికిరావు, ఒక భార్యకి భర్తగా కూడా పనికిరావు. ఏ మనిషివిరా నువ్వు? దేవతలాంటి పెళ్ళాన్ని మోసం చేస్తున్నావు కదరా. ఈ పాపంలో నేను పాలు పంచుకోవాల్సి వస్తోంది.
నేనేం చేశానమ్మా?
పార్కులో పల్లీలు అమ్ముకో పోరా. ఆ బాలుగాడు కార్లు కడిగినట్టు నువ్వు లారీలు కడగరా. కార్ల కంటే లారీలు పెద్దవి కదా, నీ ప్రెస్టేజ్ ఏం పోదు. ఎంతకాలం రైలా? నోరు తెరిచి అడిగిందిరా సినిమాకి తీసుకెళ్లమని. ఒక్క సినిమాకి తీసుకెళ్ళడానికి కూడా పర్సు చూసుకుంటావేంట్రో పనికి మొన్న వెధవా.
నేనేమన్నా ఖాళీగా ఉన్నానా? ఉద్యోగం వెతకడంలో బిజీగా ఉన్నాను.
నోరు ముయ్. ఎవడైనా ఉద్యోగంలో బిజీగా ఉంటాడు, ఉద్యోగం వెతకడంలో బిజీగా ఉండడం ఏమిట్రా? నా కర్మ కాకపోతే.
బాక్స్ రెడీగా ఉన్నట్టుంది.
తినరా తిను, ఈ బాక్స్ కూడా మింగేసేయ్. ఏది తప్పినా ఇది తప్పదు కదా, తీసుకెళ్ళు.
అమ్మా, కోడిగుడ్డు పెట్టావా?
అయ్యో, దాని తల్లి కూరనే పెట్టాను రా, కోడి కూర. పార్కులో చెట్టు కింద కూర్చుని బాగా తిను.
సరే
వెళ్ళు. అయ్యో భగవంతుడా, అంత లారుముద్దుగా పెంచుకుని తిట్టాల్సి వస్తోంది. తొందరగా ఉద్యోగం వచ్చేలా చూడు స్వామి. నాకు కాదు వాడికి.
మీనా, మీనా.
కిచెన్లో ఉన్నానండి.
ఉన్నావా? అనుకున్నాను. కిచెన్ని లీజుకి తీసుకున్న దానిలో ఎప్పుడు అక్కడే ఉంటావేంటి?
వంట చేస్తున్నానండి.
నువ్వు చేసి పెడుతూ ఉండు, వీళ్ళంతా దర్జాగా కూర్చొని తిని పెడుతూ ఉంటారు.
సరే రండి, టిఫిన్ పెడతాను.
నాకేం వద్దు, టైం అయింది, నేను బయలుదేరుతున్నాను.
2 నిమిషాలేగా, తిని వెళ్ళండి. బయటికి వెళ్ళాక మీకు టైం దొరుకుతుందో లేదో.
నా సంగతి వదిలే, ఆకలేస్తే అస్సలు మొహమాట పడను, ఎక్కడున్నా తినేస్తాను. కానీ నీ సంగతి చెప్పు, ఎందుకు ఇలా రోజంతా చాకరీ చేసి ఒళ్ళు హోనం చేసుకుంటున్నావు? నీకెన్నిసార్లు చెప్పాలి ఇంట్లో పనంతా ఒక్కదానివే చెయ్యొద్దు అని?
అయ్యో, ఇప్పుడు ఏమైందండి?
చేస్తే ఏంటంట?
మీరు చేస్తే ఏంటంట? మీరు చెయ్యరు, నీ పెద్ద కోడలు ఆఖరి కోడలు చెయ్యాలనుకున్నా నువ్వు చెయ్యనివ్వు. పని చేయడానికి ఇంటికొచ్చినట్టు మీనా మాత్రమే చెయ్యాలా? ఏంటి అన్యాయం?
చేస్తే తప్పేంటి? ఏ వాళ్ళ పుట్టింట్లో అయితే చెయ్యదా? అయినా దానికి లేని బాధ నీకేంట్రా?
వాళ్ళ ఇంట్లో తను ఒక్కతే చేయదు, వాళ్ళ అమ్మ చెల్లి కూడా పని పంచుకుంటారు. ఇక్కడ అలా కాదు కదా, బానిస బతుకు, శ్రమ దోపిడి, ఇదొక్కటే కనిపిస్తుంది నాకు.
చాలే నోర్ముయ్. ఏదో నేను దాన్ని రాచి రంపన పెట్టినట్టు మాట్లాడుతున్నావు.
అదే కదా నీ ఉద్దేశం.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
లేకపోతే ఆ పని మనిషిని ఎందుకు మాన్పించావు?
నేనెక్కడ మార్పించానురా? జీతం తక్కువైందని అదే మానేసింది.
ఆహా, నేను నమ్మను. నువ్వేదో కుట్ర చేసే మాన్పించుంటావు.
కన్న తల్లిని అనుమానించే కొడుకుని నిన్నే చూస్తున్నాను.
డబ్బుని మాత్రమే ప్రేమించే తల్లిని నిన్నే చూస్తున్నా.
నువ్వేంట్రా నాకు సవతిలా తయారయ్యావు?
ఈ మాత్రం కూడా అడిగేవాడు లేకపోతే నువ్వు మాట వినవు కదా.
అయ్యో, పొద్దు పొద్దున్నే ఏంట్రా నాకిది?
ఏమండి, మీకు టైం అవుతుంది అన్నారు కదా, బయలుదేరండి.
వెళ్తాలే ఉండు. చూస్తున్నా, అన్నీ చూస్తున్నా. ఏదో ఒక రోజు గట్టిగా ఇస్తా అందరికి.
మీరు వెళ్ళండి. ఆయన మాటలేం పట్టించుకోకండి అత్తయ్య.
వాణ్ణి వెనక నుంచి నా మీద కుసుగొలిపింది నువ్వే అని నాకు తెలుసులే. మళ్ళీ వెన్నెపూస మాటలెందుకు?
అయ్యో అత్తయ్య.
చాలా ఆపు. అయ్యో అత్తయ్య అంట. నా దగ్గర అతి వినయం ప్రదర్శించుకో, నాకన్నీ తెలుసు.
అమ్మా, మేం వెళ్ళొస్తాం.
టిఫిన్ చేసి వెళ్ళండ్రా. ఏ టిఫిన్ పెట్టు.
లేదా ఆంటీ, మేం బయట తింటాము.
పోనీ బాక్స్ కట్టివ్వనా మధ్యాహ్నానికి?
వద్దు మీనా, మేము ఈరోజు డ్యూటీకి వెళ్ళట్లేదు.
రోజూ ఏం వెళ్తారులే, సరదాగా అలా బయటికి వెళ్ళి తిరిగి రండి.
బయటకు కాదమ్మా, మేం కార్ బుక్ చేసుకోవడానికి వెళ్తున్నాం.
ఆ నిజంగానా? ఎంత మంచి మాట చెప్పావురా. ఎంతసేపు ఆ బాలుగాడి మాటలు నా చెవుల్లో సీసం పోసినట్టుంటుంది. ఇప్పుడు మీ మాటలు వింటుంటే ఆ చెవుల్లో తేనె పూసినంత హాయిగా ఉంది.
ఏ కార్ తీసుకోబోతున్నారు?
ఇంకా ఫిక్స్ అవ్వలేదు మీనా.
ఏ కారు కొన్నా నువ్వు కానీ విని ఎరగని కారే కొంటారులే. వాళ్ళ స్థాయికి ఏమాత్రం తగ్గకూడదు కదా. ఏమా?
అవునా ఆంటీ, మంచి కారే కొనాలనుకుంటున్నాం.
మాకీ విషయంలో మంచి సలహా ఇవ్వటానికి మనోజ్ అన్నయ్య ఉన్నాడు కదా.
ఆ అవునవును, వాడికి ఇలాంటివన్నీ బాగా తెలుస్తాయి. వాడికి ఫోన్ చేసి అడగండి.
ఎందుకు, నేరుగా షోరూంకే వెళ్తాం.
అలాగే.
పద.
నేరుగా షోరూంకే వెళ్తాం.
అయ్యో షోరూమ్ కా? అయ్యో, వీళ్ళేదో కొంప ముంచేలా ఉన్నారే. అయ్యో వాడు, అయ్యో వీడు ఫోన్ కట్ చేస్తున్నాడేంటి?
లిఫ్ట్ చేసి మాట్లాడు బ్రో.
పర్లేదులే, నువ్వు వాడు. అమ్మెందుకు మళ్ళీ మళ్ళీ చేస్తోంది? ఎన్నిసార్లు చేసినా నేను లిఫ్ట్ చేయను.
ఏమైంది బ్రో? లిఫ్ట్ చేసి మాట్లాడొచ్చు కదా.
లేదు బ్రో, నేను మా అమ్మ మీద అలిగాను. ఈ మాత్రం బెట్టు చేయకపోతే వాల్యూ ఉండదు. వాడు.
హలో బాలుగారు, మీరు మౌనిక వాళ్ళ అన్నయ్య కదా?
అవును, ఒకసారి తన్ని పిలుస్తారా? చూసి వెళ్తాను.
తను లేదుగా.
ఏమైనా ఊరెళ్ళిందా?
లేదండి, తను మానేసింది.
మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా చేస్తున్నారేమో వెళ్ళి చూడమ్మా.
వెళ్ళి చూడు.
హాయ్ అండి, welcome back to my channel. నేను అంటే చిన్నప్పుడు ఒక్కొక్కసారి అనుకునేదాన్ని, మనం కూడా పెద్దయ్యాక ఏదైనా మంచి బిజినెస్ పెట్టాలి అని అనుకునేదాన్ని. అంటే బిజినెస్ అంటే బిజినెస్ కాదు కానీ మంచిగా సంపాదించాలి, మంచి అంటే ఇప్పుడు మనము అంటే చిన్నప్పుడు నేను అనుకునేదాన్ని అనమాట. మనము మన పేరెంట్స్ చాలా అంటే అప్పట్లో నిజంగా మనకు నిజంగా మనకు అంటే మనకు కాదు, లైక్ నాలాంటి వాళ్ళకి అంటే నిజంగా చిన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళు చాలా కష్టపడ్డారు. యాక్చువల్గా ఏంటి అంటే మా అమ్మ వాళ్ళు ఇద్దరు పనిచేయడం వల్ల మమ్మల్ని అక్కయ్యని, అన్నయ్యని, నన్ను ముగ్గురిని మూడు ప్లేసెస్లలో అంటే ముగ్గురు దగ్గర రిలేటివ్స్ దగ్గర పెట్టారు. సో అదేంటి అంటే మనకి వాళ్ళు కష్టపడి పని చేస్తూ ఉంటే మా పిల్లల్ని చూసుకోవడానికి ఇంటి దగ్గర ఎవరు లేరు అని చెప్పేసి చిన్నవాళ్ళమని చెప్పేసి పెద్ద పెద్దమ్మ వాళ్ళ దగ్గర ఒకరిని, నన్ను పెద్దమ్మ దగ్గర, ఇంకొకరిని మామయ్య వాళ్ళ దగ్గర అలా వదిలేశారనమాట. అయితే మా అన్నయ్య మా అక్క మాత్రం ఎక్కడ ఉండలేకపోయారు. అండ్ that వాళ్ళు ఉంచుకోలేకపోయారు కూడా. కానీ మా పెద్దనాన్న, మా పెద్దమ్మ పెదనాన్న, పెద్దనాన్న అంటే నాన్న సైడ్ వాళ్ళు కాదు, అమ్మ సైడ్ వాళ్ళు, అమ్మ వాళ్ళ అక్క అనమాట, రెండో అక్క. సో అలా వాళ్ళైతే చిన్నప్పటి నుంచి అంటే ఇక్కడ నేను థర్డ్ ఇయర్ పడేంత వరకు, థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడు నన్ను తెచ్చుకున్నారు. అండ్ నేను బీటెక్ అయిపోయి జాబ్ చేసేంత వరకు కూడా నేను అక్కడే ఉన్నాను. ఎందుకంటే వాళ్ళు నన్ను అక్కడి నుంచి పంపించడం ఇష్టం లేక వాళ్ళ కొడుకులకి పెళ్ళిళ్ళై కోడళ్ళు వచ్చినా కూడా నన్ను ఆ ఇంటి ఆడపిల్లలాగా అక్కడే ఉంచారే తప్ప వచ్చిన కోడళ్ళు కూడా నిజంగా చెప్పాలంటే వాళ్ళు చాలా బాగా అర్థం చేసుకున్నారు. వాళ్ళు ఎప్పుడూ నన్ను ఒక మాట అనేవాళ్ళు కాదు. ఎందుకంటే ఒక ఫస్ట్ వదిన మేనరికంలోనే చేసుకున్నారు. ఇంకొక అమ్మాయిని 10th class చదివిన తర్వాత 10th exams అయిపోగానే పెళ్లి చేశారు. సో తనకి ఫాదర్ లేడు అనమాట. సో మొత్తానికి వాళ్ళిద్దరూ కూడా మంచిగా అందరితో కలిసిమెలిసి చాలా బాగా ఉండేవాళ్ళు. అండ్ that నేను ఇంకొక ఇంటి ఆడపిల్లనన్న ఆలోచన కూడా రాకుండా అంత బాగా చూసుకున్నారు. ఎవరైనా చూస్తే వాళ్ళ ఇంటికి ఎవరైనా అంటే వాళ్ళకి చిన్న కిరాణా షాప్ ఉందన్నమాట. అయితే ఆ షాప్కి ఎవరైనా వస్తే మీ అమ్మాయా అనగానే అవును అని చెప్పేది మా అమ్మ కూడా. నీకు ఇద్దరు బిడ్డలు ఇద్దరు కొడుకులా అని అడిగేవాళ్ళు అనమాట. అంటే మన తెలంగాణ లాంగ్వేజ్లో ఇట్లానే అడుగుతారు కదా, సో అలా అడిగేవాళ్ళు అనమాట.
అవునని చెప్పేది. ఇంకా బాగా తెలిసిన వాళ్ళకి తప్ప ఇంకెవ్వరికి తను మా చెల్లెలు కూతురు అని చెప్పేది కాదు. చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉంది. ఎవరైనా బాగా తెలిసిన వాళ్ళు, దగ్గర వాళ్ళైతేనే, అంటే దగ్గర వాళ్ళు మీన్స్ నైబర్స్‌లో బాగా క్లోజ్‌గా ఉండేవాళ్ళు ఉంటారు కదా! ఎప్పుడు కలుసుకునేవాళ్ళు. వాళ్ళకి తప్పితే ఇంకెవ్వరికీ నా గురించి అసలు వేరే అమ్మాయి, వేరే ఇంటి అమ్మాయి అని చెప్పేదే కాదనమాట. ఇంకా బాగా వస్తూ పోతూ ఉంటే వాళ్ళకి ఇంక అప్పుడు చెప్పేదనమాట. తను మా చెల్లెలు కూతురు, చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉంటుంది. మా పిల్లలాగానే ఉంది. ఇక్కడే ఉంటది. మేమే పెళ్లి చేసి పంపిస్తామని కూడా మా అమ్మ, మా పెద్దమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు. కానీ నేను మా పెద్దమ్మని, పెద్దనాన్నని పెద్దమ్మ, పెద్దనాన్న అని అస్సలు పిలిచేదాన్ని కాదు. అమ్మ, బాపు అంటే మా లాంగ్వేజ్‌లో బాపు అని పిలుస్తామనమాట. అమ్మ, బాపు అని. సో, మా అన్నయ్య వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళ పిల్లలున్నారు కదా! అన్నయ్యలు, అక్కలు వాళ్ళందరూ. సో, వాళ్ళేమని పిలిచేవాళ్ళు మా అమ్మని చిన్న అంటే మన మామూలుగా చిన్నమ్మని పెద్ద ఏజ్ కాదు వాళ్ళకి. అంటే మా అమ్మకి, మా పెద్దమ్మకి 10 ఇయర్స్ గ్యాప్ ఉందనమాట. సో, అలా వాళ్ళేంటి మా అమ్మని వాళ్ళ అక్కలాగానే చూసారనమాట. సో, అక్క, అక్క అని పిలిచేవాళ్ళు. అక్క, చిచ్చ అని పిలిచేవాళ్ళు మా నాన్నని. అయ్యో! నువ్వు ఎక్కడ అమాయకురాలివి, అయినా నీకు అమ్మా, నాన్న వీళ్ళు ఇక్కడ చూసుకోవడానికి కష్టంగా ఉందని అక్కడ పంపించారు అనగానే, ఏం లేదు నాకు ఫీజు కూడా ఆయనే కడుతున్నాడు అంటే, ఇప్పటి వరకు కట్టారేమో కానీ 7th class నుంచి మీ అమ్మే కడుతుంది. ఆ విషయం నీకు తెలుసా అని అనగానే అప్పుడు వెళ్ళి అంటే యాక్చువల్‌గా మా అమ్మనైతే నేను చాలా బాధ పెట్టానని చెప్పాలి. ఎందుకంటే ఈ విషయంలో ఎవరు నేను నీ కూతురునేనా అని అడగరు కదా! సో, నేను అలా పిలిచినా కూడా మా అమ్మ పలికేది. ఎందుకంటే మా అమ్మకి అలా అలవాటైపోయింది. ఎందుకంటే వాళ్ళతో పాటు నేను కూడా అలాగే పిలిచాను కాబట్టి అలా అలవాటైపోయింది. కానీ ఆ తర్వాత నాకు అప్పటినుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని హాలిడేస్ రాగానే నేనే అంటే మా పెద్దమ్మ వాళ్ళకి తెలియకుండా ఫోన్ చేయించి మరి నేనొస్తాను నువ్వు ఫోన్ చేసి అడుగు అని చెప్పేసి అడగమని చెప్పేదాన్ని. అలా అయితే హాలిడేస్‌లో వచ్చి ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేసేదాన్ని. ఊర్లో బాగా అంటే ఆడుకునేదాన్ని. అండ్ ఇంకోటి ఏంటంటే మా అక్క కూడా నాకు ఏదైనా తన వస్తువులు కానీ, తన ఫ్రాక్స్ కానీ అన్నీ ఇచ్చేది. అది జస్ట్ 3 డేసే మాత్రమే ప్రేమ చూపించేది. వెళ్ళిన 3 డేస్. ఆ తర్వాత నుంచి ఒక్కటే గొడవ. నాది నాకు ఇచ్చేసేయ్ అంటూ లాక్కోవడం, నాకు మా అన్నయ్య సపోర్ట్ చేయడం, మా అక్కని నేను మా అన్నయ్య నేను కలిసి కొట్టడం అలా బాగా జరిగేది. అండ్ ఇంకొకటి ఏంటంటే అక్కడ మా ఓన్ బ్రదర్ మా సిస్టర్‌తో, మా ఓన్ బ్రదర్ నేను ఒకటై మా సిస్టర్‌ని కొట్టేవాళ్ళం. అండ్ ఇక్కడ మా పెద్దమ్మ వాళ్ళ దగ్గర ఏంటంటే నేను మా కజిన్ సిస్టర్ కలిసి మా కజిన్ బ్రదర్‌ని కొట్టేవాళ్ళం.
మేమిద్దరం ఒక పార్టీ, తనొక్కడు ఒక పార్టీ. అంటే ఇంకొక అన్నయ్య ఏమో మాకన్నా పెద్ద కాబట్టి పెద్దగా గొడవలు అట్లాంటివి ఏం లేదు. తను నిజంగా చెప్పాలంటే 90s kids movie ఉంది కదా! ఆ 90s kids మూవీలో శివాజీ లాగా ఉంటాడనమాట. సేమ్ అలాగే. ఏంటి అంటే నా ప్రోగ్రెస్ కార్డ్‌లో కూడా తనే సైన్ చేసేవాడు. ఎలా అంటే ఇప్పుడు మార్క్స్ మంచిగొచ్చి ర్యాంక్ రాలేదనుకోండి, ర్యాంక్ ఎందుకు రాలేదని తిట్టేవాడు. ఒకవేళ ర్యాంక్ వచ్చి మార్కులు రాలేదనుకోండి, మార్కులు ఎందుకు రాలేదని తిట్టేవాడు. ఎలాగైనా తిట్లు మాత్రం తప్పేది కాదు. ఇక ఒకవేళ కర్మకాలి ర్యాంక్ తక్కువొచ్చి మార్కులు దేంట్లోనైనా కొంచెం తక్కువ వచ్చాయి అనుకోండి, ఇంకంతే క్లాస్ ఉండేది చూడండి. ఏమన్నా ఉండేదా? ఏం చేస్తున్నావు? టీవీ చూస్తున్నావు, చదవకుండా అది ఇది, ఫీజులు అనవసరంగా కడుతున్నాము, అది ఇది అని బాగా తిట్టేవాడు. నిజంగా రిపోర్ట్ కార్డు వచ్చిందంటేనే భయమేసేది. అంటే 2, 3 సార్లు ఏం చేశానంటే <clears throat> ఈ మార్కులు తక్కువ వచ్చినప్పుడు మా అన్నయ్య తిడతాడని చెప్పేసి మెల్లిగా మా పెద్దన్న దగ్గరికి వెళ్ళి బాపు బాపు సైన్ చేయవా అని చెప్పేసి సైన్ చేయించేదాన్ని. అన్నొస్తాడు కదా, అన్నొచ్చాక చేయించుకో అనేదంటే నేను మళ్ళీ మర్చిపోతాను, నువ్వే చేయి నువ్వే చేయి అని చెప్పేసి మా పెద్దన్నతో సైన్ చేయించుకునేదాన్ని. అది ఆ సైన్ చేయించుకున్నది మళ్ళీ ప్రోగ్రెస్ కార్డ్ ఇచ్చినప్పుడు చూస్తారు కదా, అప్పుడు బాబుతో ఎందుకు సైన్ చేయించినావు నువ్వు, నా దగ్గరికి ఎందుకు తీసుకురాలే, మార్కులు తక్కువ వచ్చాయని తీసుకొచ్చావు కదా అని అనగానే, అంటే ఎప్పటికైనా నీకు తెలవాల్సిందే కదా, నేను అలా ఏం చేయలేదు, నువ్వు ఆ రోజు లేవు అందుకని బాబుతో చేయించాను అని చెప్పేసి అలా కవర్ చేసేదనమాట. సో సేమ్ నాకు 90s movie చూసినప్పుడు నాకు చాలా అంటే చాలా ఎక్స్పీరియన్స్ అనిపించింది. ఏంటి అంటే నిజంగా మన రియల్ లైఫ్లో మన ఇళ్ళల్లో ఉండే ప్రాబ్లమ్స్, మన పేరెంట్స్ మనకు పెట్టే రిస్ట్రిక్షన్స్ అండ్ చదువులో అండ్ మన పేరెంట్స్ మన మీద పెట్టుకునే హోప్స్, స్కూల్లో ఎలాంటి అవాంతరాలు ఉంటాయి, స్కూల్లో డుమ్మ కొట్టడానికి మనం ఎలాంటివి రీజన్స్ చెప్తాము, అలాంటివన్నీ కూడా నిజంగా 90s kids 90s మూవీలో చాలా అంటే చాలా బాగా తీశారు. అండ్ నాకు అది చూసినప్పుడల్లా ఆ ఫ్యామిలీ నా ఫ్యామిలీ లాగానే అనిపించింది. ఎందుకంటే ఆ చిన్న బాబు ఉన్నాడు కదా 90s మూవీలో, ఆ బాబు లాగానే ఎప్పుడు మా అన్నయ్య నన్ను తిట్టేవాడు. వాళ్ళ నాన్న శివాజీ వాడిని ఎలా తిడతాడో మా పెద్దన్నయ్య అలా నన్ను తిట్టేవాడు. అంటే మామూలుగా రెగ్యులర్గా అయితే తిట్టేవాడు కాదు. కాకపోతే ఇప్పుడు ఇలాంటివి ఉంటాయి కదా ప్రోగ్రెస్ కార్డ్ ఇచ్చినప్పుడు ఏదో ఒకటి తిట్టాలని డిసైడ్ అవుతాడు కాబట్టి అలా తిట్టేస్తాడనమాట. కానీ మా అన్నయ్యకి నేనంటే చాలా ఇష్టం. నేను లేనప్పుడు నా గురించి చాలా గొప్పగా చెప్పుకుంటాడు. కాకపోతే అలా గొప్పగా పొగిడితే, మనిషి ముందు పొగిడితే మనము మామూలుగా ఊరుకుంటామా అన్నట్టు తను పొగిడేవాడు కాదు. నిజంగా మా అన్నయ్య అంటే నిజంగా నాకు చాలా గౌరవం. కానీ ఇప్పుడు మనకి పెళ్ళైన తర్వాత అది ఇది అయిన తర్వాత ఇంకా కొంచెం దూరం అనేది పెరుగుతుంది. అప్పుడున్నంత ప్రేమలు వాళ్ళకి మన మీద ఉండవు. మనము దూరమైన తర్వాత మనము అరే మనం ఈ ఇంట్లో పుట్టి పెరిగామే, ఇక్కడ నేను పెరిగాను చిన్నప్పటి నుంచి, నా జ్ఞాపకాలు ఇక్కడే ఉన్నాయి. నిజం చెప్పాలంటే నా జ్ఞాపకాలన్నీ మా పెద్దమ్మ వాళ్ళ దగ్గరే ఉన్నాయి. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ దగ్గర నేను ఉన్నది మ్యాక్సిమమ్ ఒక 2 ఇయర్స్, 2 ఇయర్స్ కూడా లేను. ఒక జస్ట్ 1 ఇయరే. నాకు ఊహ తెలిసిన తర్వాత నేను అక్కడ ఉన్నది ఒక 1 ఇయర్ మాత్రమే. అది కూడా బిఫోర్ మ్యారేజ్కి 1 ఇయర్ ముందనమాట. అప్పుడు కూడా మా పెద్దనాన్న నన్ను పంపించేవాడు కాదు మ్యారేజ్ బిఫోర్ 1 ఇయర్ ముందు. కాకపోతే ఏంటి అంటే అప్పుడు నాకు కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చేసి బాగా కడుపు నొప్పి అది వచ్చేసి ఫుడ్ అది ఊరికే ఫుడ్ పాయిజన్ అవుతుంది, కడుపు నొప్పి వచ్చేస్తుంది అని చెప్పేసి అనగానే ఇక్కడ ఉంటే ఇలా అంటే తను టైంకి తినదు అది ఇది అని చెప్పేసి మా అమ్మ ఏదో ఒకటి చెప్పేసి ఇంకా మళ్ళీ పెళ్లి చేసేస్తే నేను తని నా దగ్గర ఉంచుకోలేను కదా, ఇప్పుడు ఉన్నన్ని రోజులు నా దగ్గర ఉంటుంది అని అనేది అనమాట. ఇక సరే అని చెప్పేసి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మా పెద్దనాన్న అయితే వారం రోజుల దాకా నాతో అస్సలు మాట్లాడలేదు. ఎందుకంటే కోపం, తనకి ఇంటి నిండా మనుషులు ఉండాలి, ఇంట్లో అంతా ఉండాలి, జనాలు ఉండాలి అని చెప్పేసి అలా అనుకునేవాడు. ఇక నేను ఒకదాన్ని వెళ్ళిపోయాను కదా, ఇంకా తను అలాగే బాధపడ్డాడు. ఆ తర్వాత అప్పుడప్పుడు వెళ్ళి కూల్ చేసేదాన్ని అనమాట. అంటే సండేస్.